Hello guys, welcome to our channel Bhoomi Sparkles. ఈ వీడియోలో మనం యోగా క్లాస్ చూద్దాం. సో బీఎడ్ ఫస్ట్ సెమిస్టర్ వాళ్ళకి యోగా అనే ఒక సబ్జెక్ట్ ఉంది కదా. సో యోగా పేపర్ తెలుగులో రాసే వాళ్ళకి ఇది యూస్ఫుల్ అవుతుంది. సో తెలుగు మెటీరియల్స్ అవైలబుల్గా లేవు అని అంటున్నారు కదా, సో వాళ్ళ కోసం జస్ట్ ఇంపార్టెంట్ టాపిక్సే, యోగా మొత్తం సబ్జెక్ట్ కాదు, జస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్. సో ఇది ఇంపార్టెంటే. ఏంటి అంటే సాంప్రదాయ మరియు ఆధునిక యోగా అంటే మోడర్న్ అండ్ ట్రెడిషనల్ యోగా అంటే వాటి మీనింగ్స్, వాటి మధ్యలో డిఫరెన్స్. సో ఇక్కడ మీకు హెడ్డింగ్లోనే మీకు అర్థం అయిపోవాలి. సాంప్రదాయ యోగా అంటే సో పురాతన కాలంలో అంటే కొన్ని ఇయర్స్కి ముందు, కొన్ని డికేట్స్కి ముందు యోగా. ఆధునిక యోగా అంటే ప్రస్తుతం మనం జీవిస్తున్న ఈ ప్రపంచంలో ఉన్న యోగా అన్నట్టు, ఇప్పటి కాలంలో యోగా. సో పాత రోజుల్లో ఎలా ఉండే యోగా, ఇప్పుడు యోగా ఎలా మారింది అనేది ఈ టాపిక్. సో ఈ నోట్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు యూస్ఫుల్ అవుతాయి. అండ్ ఇంపార్టెంట్ టాపిక్స్ పైననే వీడియోస్ ఉంటాయి, ఉత్త చెత్త టాపిక్స్ పైన వీడియోస్ ఉండవు. ఎగ్జామ్కి ఎంతవరకు అవసరం ఉందో అంతవరకే ఉంటుంది. సో చెత్త చెత్త టాపిక్స్ పెట్టను, పెట్టేంత టైము లేదు, అంతే. సో నెక్స్ట్ ఇదే ఏంటంటే భారతదేశంలో పురాతన కాలం నుంచి వెళ్ళి యోగా ఉంది. సో పురాతన కాలంలో యోగా ఎలా ఉండే, ధ్యానం కానీ ఇట్లా భక్తి, నియమం, యమ నియమాలు వాటితో ఉండే కదా యోగా. ఆధునిక యోగా అంటే ఇప్పుడు ఎలా మారిపోయింది, ఫిట్నెస్ కానీ, వెయిట్ తగ్గడం, ఇంకా సిక్స్ ప్యాక్ బాడీ ఇలా అయింది కదా. సో అలా అన్నట్టు అదే ఉంటుంది ఆన్సర్ మొత్తం. ఫస్ట్ అయితే మనం దాని డెఫినేషన్ చూద్దాం, సాంప్రదాయ యోగా అంటే అసలు ఏంటి అని. సో సాంప్రదాయ యోగా అనేది ఒక క్రమబద్ధమైన జీవితం. సో ఆ జీవితంలో ఒక క్రమబద్ధంగా ఉంటారు వాళ్ళు, ఈ టైంకి ఇది చేస్తారు. సో మంచి ఆహారం తీసుకుంటారు, ధ్యానం చేయడం కానీ, సో శ్వాస నియంత్రణ కలిగి ఉంటారు. అంటే వాళ్ళు ధ్యానమే ఇట్లా శ్వాసకు సంబంధించిన యోగా చేయడం, యమాలు నియమాలు అని అంటే భక్తితో ఉండడం కానీ, సో ఇలాంటివి ఉంటాయి కదా. ఓన్లీ వెజ్ తినడం, హెల్తీ ఫుడ్ తినడం, అలా ఒక క్రమబద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ఆ యోగా అనేది చేసేవారు పురాతన కాలంలో. దాన్ని సంప్రదాయ యోగా అంటారు. సో వాళ్ళు మంచిగా ఉంటారు, వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది, ఏ చెడు అలవాట్లు ఉండవు. వాళ్ళని సంప్రదాయ యోగా చేసే వాళ్ళని అంటారు. సో నెక్స్ట్, సో సంప్రదాయ యోగా యొక్క ముఖ్య అంశాలు ఏంటి, సో అందులో ఏం చేస్తారు అని, ఆ యోగాలో ఏమేమి ఉంటాయని. సో ఆసనాలు, భౌతిక భంగిమలు అంటే ఆసనాలు ఇట్లుంటాయి, పద్మాసనం కానీ ఈ ఆసనాలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఆధునిక యోగాలో ఎట్లుంటుంది, వెయిట్ తగ్గడం కోసం వెయిట్ ఇంకా ఎక్కువ చేపిస్తారు కదా, ఈ భంగిమలు కాక స్కిప్పింగ్ కానీ లేదంటే బరువులు లిఫ్ట్ చేయడం ఇంకా ఎక్కువ అలా ఉంటాయి కదా. వెయిట్ తగ్గడం కోసం జిమ్కి వెళ్తారు, జిమ్కి వెళ్ళి అది చేయడం ఇది చేయడం, అలా కాక ఇది భౌతిక భంగిమలు ఉంటాయి. సో పద్మాసనంతో ఏమవుతుంది, మనకు మంచిగా డైజెస్ట్ అవుతుంది కదా ఫుడ్. సో అలా మనకి యూస్ఫుల్ ఉండే భంగిమలే ఓన్లీ ఆసనాసే ఉంటాయి అన్నట్టు ఈ ఆసనాల్లో సాంప్రదాయ యోగాలో. నెక్స్ట్ ప్రాణాయామం అంటే శ్వాస నియంత్రణ, ఏకాగ్రతని పెంచడానికి. సో మనము చదువుకునేటప్పుడు ఏకాగ్రతను పెంచడానికి ధ్యానం చేయమని సో ఇట్లా స్టడీ అవర్స్లో చెప్తుండే కదా. సో మేము 10th క్లాస్లో ఉన్నప్పుడు స్టడీ అవర్లో చెప్తుండే ఒక 15 మినిట్స్ మొత్తం ధ్యానం ఉంటుండే. ఇట్లా కళ్ళు మూసుకొని 15 మినిట్స్ ఉన్న తర్వాత నెక్స్ట్ 30 మినిట్స్ స్టడీ అవర్ ఉంటుండే. అంటే 45 మినిట్స్ కదా మొత్తం పీరియడ్. 15 మినిట్స్ ధ్యానం అండ్ నెక్స్ట్ 30 మినిట్స్ ఇట్లా క్వశ్చన్ ఇచ్చి దాన్ని ఎగ్జామ్ రాగా రాయమంటుండే. సో అలా మంచిగా వస్తుంది మీకు ఏకాగ్రత అని చెప్తుండే. ఇప్పుడు అర్థమవుతుంది అలా ఎందుకు చేయిస్తుండే అని. సో అలా అన్నట్టు ఏకాగ్రత కోసం నియంత్రణగా ఉండడం, మనసును నియంత్రించుకోవడం, ఎమోషనల్గా అన్నిటికీ రియాక్ట్ కాకపోవడం అట్లా అన్నట్టు. నెక్స్ట్ ధ్యానం కానీ, నైతిక ఆచారాలు అంటే భక్తితో ఉండడం, నిజాలు చెప్పడం, ఎవరిని కొట్టకపోవడం, సంతృప్తిగా ఉన్న దాంట్లో సంతృప్తిగా జీవించడం అట్లా అన్నట్టు. సో నెక్స్ట్ ఆధునిక యోగా అంటే మనకున్న జీవనశైలి యొక్క డిమాండ్స్, అంటే మనము వెయిట్ తగ్గడం కానీ, సిక్స్ ప్యాక్ రావడం అట్లుంటాయి కదా ఫిట్నెస్గా. అంటే ఫిట్నెస్, బలం అంటే కొందరు 100 kgs బరువుని లిఫ్ట్ చేస్తారు అట్లుంటాయి కదా, అది ఆధునిక యోగా. జిమ్స్లలో ఉంటారు కదా, 75 kgs lift చేశారు, 100 kgs lift చేశారు అని రీల్స్లో వస్తుంటుంది అలా అన్నట్టు. నెక్స్ట్ ఆధునిక యోగా పరిణామం. ఆధునిక యోగా అంటే ఎప్పటి నుంచి వచ్చింది? 20వ శతాబ్దం నుంచి. అంటే మనం ఇప్పుడు జీవిస్తున్నది ఆధునిక యోగా కాలం. ఇక్కడ సాంప్రదాయ యోగాకి మరియు ఆధునిక యోగాకి మధ్య ఉన్న డిఫరెన్సెస్ ఉంటాయి కదా, సో హెడ్డింగ్స్ ప్రకారం ఉన్నాయి, అవి ఒకసారి చూసుకోండి. సో ఇది ఎక్కువ ఏమి ఇంపార్టెంట్ కాదు దానికి దీనికి డిఫరెన్సెస్, బట్ ఒకసారి చూసుకుంటే మీకు లాంగ్ ఆన్సర్కి అయితే ఎక్కువ పేజెస్ రాయొస్తుంది. And thank you for watching. Thank you.